For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్కారం. Welcome to Maax TV. ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ కూడా పండుగ వేళ గ్రేట్ ఇండియన్ సేల్ కు సిద్ధమైంది. ఏటా నిర్వహించే గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ ను సెప్టెంబర్ 27న నిర్వహించనుంది. అయితే ప్రైమ్ మెంబర్లకు మాత్రం 24 గంటల ముందే సేల్ అందుబాటులోకి రానుంది. అంటే ప్రైమ్ మెంబర్స్ కు సెప్టెంబర్ 26 నుంచే సేల్ మొదలు కానుంది. ఈసారి సేల్ లో ఎస్బీఐ కార్డ్ యూజర్లకు 10% డిస్కౌంట్ లభించనుంది. SBI credit card, debit card తో చేసే కొనుగోళ్లపై 10% రాయితీ పొందవచ్చు. అలానే అమెజాన్ పే, యూపీఐతో చేసే 1000 రూపాయల పైన కొనుగోళ్లపై 100 రూపాయల డిస్కౌంట్ అందించనున్నట్లు వెల్లడించింది. సేల్లో భాగంగా మొబైల్ పై 40%, ఎలక్ట్రానిక్స్ పై 75%, గృహోపకరణాలపై 50%, ఫ్యాషన్ ఉత్పత్తులపై 50 నుండి 80%, అమెజాన్ అలెక్సా ఉత్పత్తులపై 55% రాయితీ ఇవ్వనున్నట్లు అమెజాన్ ప్రకటించింది. మరో గుడ్ న్యూస్ ఏమిటంటే ఈ గ్రేట్ ఇండియన్ సేల్లో భాగంగా 5,999 రూపాయల నుంచే మొబైల్స్ విక్రయిస్తున్నట్లు అమెజాన్ తెలిపింది. మొబైల్ యాక్సెసరీస్ 89 రూపాయల నుంచే ప్రారంభమవుతున్నాయని చెప్పింది. 24 నెలల నో కాస్ట్ ఈఎంఐ సదుపాయం కల్పిస్తున్నట్లు తెలిపింది. స్మార్ట్ టీవీల ధరలు 6,999 రూపాయలు, అమెజాన్ అలెక్సా ఫైర్ టీవీ స్టిక్ డివైజ్లు 1,999 రూపాయల నుంచి లభిస్తాయని వెల్లడించింది. సేల్ సమయంలో ట్రావెలింగ్ బుకింగ్స్ పైన రాయితీ పొందవచ్చని అమెజాన్ పేర్కొంది. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.